Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో నేను ఒక డిఫరెంట్ వీడియోతో మీ ముందుకు వచ్చాను అనమాట. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, కూర్మ గ్రామం అనే ఊరికి వెళ్తున్నామని. సో నేను ఆల్రెడీ ముందు బోర్డు కూడా చూపించాను. ఆ ప్లేస్కి అనేది వచ్చాము. ఇక్కడ ఎలా ఉంటుంది, ఈ వాతావరణం అనేది ఎలా ఉంటుంది అంతా కూడా నేను డీటెయిల్డ్గా మీకు చూపిస్తున్నాను. ఇక్కడ బావిలు ఎక్కడ పడితే అక్కడ ఉంటాయండి. అంటే ప్రతి ఇంటికి ఒక నొయ్యి ఉంటుంది. అండ్ ఇక్కడ మొత్తం అంతా ఈ ప్లేస్ అంతా మొత్తం అరవై ఎకరాలు ఒక వన్ ఆఫ్ the భక్తుడు ఇచ్చారు అని నాకు ఆయన చెప్పారనమాట. సో మన గైడ్ అయితే ఉన్నారు, ఆయన మొత్తం మనకు వివరంగా చూపిస్తున్నారు. సో అవన్నీ కూడా నేను మీకు చూపిస్తూ మొత్తం డీటెయిల్స్ నాకు తెలిసినదంతా నేను మీకు ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. ఫస్ట్ వెళ్ళగానే ఇలా మనం మందిరంలోకి వెళ్తాము. ఇక్కడ ప్రతి ఇల్లు ఇలాగా పెంకుట్లు పెంకులతో కట్టే ఉంటుంది. ఎక్కడా కరెంట్ అనేది ఉండదు, ఏ ఇంటికి కరెంట్ అనేది ఉండదు. కంప్లీట్గా నేచర్ మీదే వీళ్ళు జీవనం అనేది సా సాగిస్తూ ఉంటారు. సో ఫస్ట్ వెళ్ళగానే టెంపుల్లో ఇలాగా దండం పెట్టుకున్నాక ఇప్పుడు ఎవరైతే అక్కడ మనకు ఉన్నారో పర్సన్, అతను మనకి మొత్తం గైడ్ చేస్తున్నారన్నమాట. సో ఇక్కడ కృష్ణ మందిరం ఇలా ఉంటుంది. నాకు కృష్ణుడు రాధాకృష్ణులు ఇలా ఉంటారనమాట. పక్కనే కిచెన్ ఉంటుంది, అంటే కటింగ్ కటింగ్ చేసేటటువంటిది ఉంటుందన్నమాట. లైక్ ఏంటంటే తరగాల్సిన కూరలు అవన్నీ ఉంటాయి కదా, పక్క వింగులో ఉంటుంది. అది ఈయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ వంటశాల ఎలా ఉంటుంది మొత్తం డీటెయిల్డ్గా నేను మీకు చూపిస్తాను. ఈయన మనకి డీటెయిల్డ్గా ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట. అదే చెప్తున్నారు, అస్సలు పవర్ అనేది వాడరు, పూర్తిగా నేచర్ మీదే డిపెండ్ అవుతారు. అలాగే వీళ్ళే పండించుకుంటారు, ఆ అరవై ఎకరాల్లో పండించుకుంటారు. నూనె కూడా తయారు చేసుకుంటారు. మరి దీపాలకి వాటికి నూనె కావాలి కదా, ఇప్ప నూనె అని ఉంటుందంట, వాటిని తయారు చేస్తారు. సో ఆ ప్రాసెసింగ్ యూనిట్ అవంతా వీళ్ళ ఓన్గా వీళ్ళు మేక్ మేక్ ఓవర్ చేసుకుంటారనమాట. వాష్రూమ్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి, అవన్నీ కూడా నేను మీకు చూపిస్తా. వాష్రూమ్ అయితే నేనేం చూపించలేను, బట్ దాని గురించి చిన్న వివరణ అయితే ఇవ్వగలను. ఇదిగోండి పక్కన కూరలు అవన్నీ కట్ చేస్తున్నారు. ఈ వింగ్ పక్కన ఒక తడికలాగా మనకు ఒక చిన్న డిఫ తడిక లాంటిదే ఉంటుంది. సెపరేషన్కి పెద్ద ప్లేస్ అనేది ఏమి ఉండదు. మొత్తం అంతా కూడా కృష్ణుడితో ఉండేటటువంటి ఫోటోలు అవి ఉంటాయి. దీన్ని కూర్మ గ్రామం అంటారు. శ్రీకాకుళం నుంచి మనకు ఒక ఫార్టీ కిలోమీటర్స్లో శ్రీ శ్రీముఖలింగం నుంచి ట్వెల్వ్ కిలోమీటర్స్ థర్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇప్పుడు మనం వంటశాలకి వెళ్తున్నాము. ఈ వంటశాలకి లోపలికైతే అలౌడ్ లేదు, మనకు ఒక లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ వరకే వాళ్ళు అలౌ చేస్తారన్నమాట. సో ఆ ఆ లిమిట్ ఏంటి అనేటటువంటిది చూపిస్తాను రండి. ఇక్కడ మనకి ఈ యొక్క గేట్ ఉంటుంది. అంటే జనరల్గా ఇక్కడ మగవాళ్ళు వంట చేస్తారు. పూ పూర్వకాలంలో మగవాళ్లే కదా వంటలు అవి చేసేవారు. సో అలాగే మగవాళ్లే వంటలు చేస్తారు. ఆడవాళ్ళు కత్తిరికి కట్ చేసి ఇవ్వడం వరకే అన్నమాట. మనకి ఇక్కడ వరకే లిమిట్ ఉంది. సో పొయ్యి పొయ్యికి ఆల్రెడీ గిన్నె పెట్టేసి ఉంటుంది.
ఆహ్, కింద పొయ్యి ఉంటుంది. హ్మ్, మట్టితో చేసేసి ఉంటుంది. దాంట్లో ఆటోమేటిక్‌గా గిన్నె పెట్టేసి ఉంటుంది. ఆహ్, కడిగేటప్పుడు కూడా వాళ్ళు అలాగా వాష్ చేస్తారంట. సో, నాకైతే ఆయన అలాగే అప్డేట్ ఇచ్చారు. దానికి గిన్నెలు పెట్టేసే ఉంటాయి అని చెప్పేసి. ఇక్కడ మామిడికాయ పచ్చళ్ళకి వాటిలకి కట్ చేస్తున్నారు. ఇదిగోండి పై పొయ్యి, పొయ్యిలోకి ఆల్రెడీ గిన్నెలు పెట్టేసున్నాయి. సో, దాంట్లోకి వీళ్ళు మొ వంటది అలా చేసుకుంటారనమాట. ఇదంతా వాళ్ళ వంటశాల. ఇంక ఇక్కడ తరగడము అవన్నీ కూడా ఇంకా చేస్తున్నారు. అవి కూడా బయట అయితేనే లేడీస్ చేస్తారు. ఈ రూమ్‌లోకి జ లేడీస్‌కి అలౌడ్ లేదనమాట. ఆహ్, ఈ పార్ట్ వరకే మాకు చూపించడానికి ఇక్కడ వరకు అలౌడ్ ఉందని అన్నారు. అండ్ అలాగే దారులు కూడా అంటే డోర్స్ కూడా మనకి బావుంటాయి. గాలి, వెలుతురు చక్కగా వచ్చేలా ఉంటుందన్నమాట. దీన్ని వంటశాల అని చక్కగా చూడండి పక్కన రాసుకున్నారు. చిన్న ఆహ్, తడ దీని మీద పలక మీద. అలాగే బయటికొస్తే మనకి భోజనంకి ప్లేట్లు, గ్లాసులు అన్నీ కూడా అక్కడ పెట్టేసుంటాయి. అలాగే ఆహ్, మనకిక్కడ ఉండేటటువంటి ఆహ్, ఏమేం పద్ధతులు అవి ఉంటాయో అనేటటువంటిది ఒకసారి కూడా వాళ్ళక్కడ మెన్షన్ చేస్తున్నారు కొన్ని. దాని తర్వాత మనమైతే ఇక్కడ వాళ్ళు ఉండే ఇల్లులు అంటే ఇక్కడేంటంటే ఆహ్, డిఫరెంట్‌గా ఉంటాయండి. అంటే మ్యారేజ్ అయిన వాళ్ళకి ఇల్లులు వేరేగా ఉంటాయి. బ్యాచిలర్స్‌కి ఇల్లులు వేరేగా ఉంటాయి. వచ్చే ఆహ్, గెస్ట్‌లకి ఇల్లులు వేరేగా ఉంటాయన్నమాట. వాళ్ళకి అకామిడేషన్ వేరేగా ఉంటుంది. ఉన్న ఫ్యామిలీస్‌కి వేరేగా ఉంటుంది. అలాగే ఆహ్, బ్రహ్మచారులకి విడిగా ఉంటుంది. సో, అవన్నీ కూడా నేను చూపిస్తాను. ఇక్కడ అస్సలు ప్లాస్టిక్ అనేది వాడరు. ఖచ్చితంగా ఇది మాత్రం ప్లాస్టిక్ కంప్లీట్ ఫ్రీ అన్నమాట. ప్లాస్టిక్ అనేది వాడరు. అండ్ దీనికి ఇప్పుడు మనం వాళ్ళు నో ఆహ్, గంట్లుంటాయి కదా! గంట్లు, బియ్యము వాళ్ళు అక్కడ విసురుతున్నారనమాట ఒక ఆవిడి. అది చూపిస్తాను రండి మీకు కూడాను. ఆవిడ ఎలా విసురుతున్నారో. ఇది మనం విసిరా మనం ఇక్కడికొచ్చి ఉండాలంటే కూడా ఉండొచ్చు. ఫోర్ డేస్ వరకు మనకిక్కడ అలౌడ్ ఉంటుంది. ఎటువంటి చార్జు ఉండదు. ఆహ్, అండ్ మనం ఏమైనా ఇవ్వాలి అనుకుంటే వాళ్ళకి ఈ ఇంప్రూవ్‌మెంట్ కోసం అనేసి ఆహ్, ఇవ్వచ్చు అంతే అది కూడాను. లేదంటే లేదండి. సో, ఇక్కడ చూసారు కదా! గంటలావిడి విసురుతున్నారు. తిరగల్లో విసురుతున్నారు. ఆహ్, మామిడికాయలు కట్ మనం ఇక్కడ ఉండేటప్పుడు మనం వీళ్ళకి ఏమైనా సేవ చేయాలి అంటే ఒక త్రీ టు ఫోర్ అవర్స్ కూరలు తెంపడం కానీ, తరగడం కానీ ఇలాంటి వాటికి చిన్న చిన్న సాయాలనేవి చేయొచ్చు. మోరో మార్నింగ్స్ ఫోర్ ఓ క్లాక్‌కి లేచిపోవాల్సి ఉంటుంది. ఈవినింగ్ సిక్స్ తర్వాత వాళ్ళు మనకి ఆహ్, చిన్న దీపాలు లాంటిది త మనకిస్తారనమాట. అది ప్రతి ఒక్క గెస్ట్ హౌస్‌కి ఇస్తారు. అది పెట్టుకొని మనం మొత్తం ఆహ్, ఎక్కడికైనా బయటికెళ్ళాలన్నా, లేకపోతే చూసుకోవాలన్నా, చుట్టూ ఏమన్నా చూడాలన్నా చూడొచ్చు. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్‌కి మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్‌కి మాత్రం హారతుంటుంది కృష్ణ మందిరంలో. సో, ఫోర్ ఓ క్లాక్‌కి రావాల్సుంటుంది. అలాగే ఇక్కడ బ్రహ్మచారులకి వాళ్ళకి ఆహ్, వేదం అవి అన్ వాటి గురించి చెప్పడం, భారతం గురించి అవన్నీ డీటెయిల్‌గా చెప్పడం అదంతా ఉంటుంది. ఇప్పుడు డైనింగ్ హాల్‌కెళ్దాం రండి. ఎలా ఉందో కూడా చూపిస్తాను. ఆ ఎదురుగుండా ఉన్న ఉన్నది డైనింగ్ హాల్. ఇలా విడివిడిగా ఉంటుందండి. ఏ పార్ట్‌కి ఆ పార్ట్ విడివిడిగా ఉంటుంది. అన్నీ క్లమ్జీగా ఉండవు. చాలా ప్లేస్ ఉంటుంది. చాలా పెద్దదిగా ఉంటుంది. అలాగే ఇందులోనే వాళ్ళ హోమ్స్ కు వాళ్ళు ఉండేటటువంటి ఇల్లులు కూడా నేను మీకు చూపిస్తాననమాట. ఎంత బావుంటాయి అనేటటువంటివి.
ఇది మొత్తం అంతా కూడా మనం నేచర్ని ఆస్వాదిస్తున్నట్టు. పూర్వకాలం మన అమ్మమ్మలు, ముత్తమ్మమ్మలు అలాంటి వాళ్ళు ఇలాగే బతికేవారండి. ఇదే వాళ్ళ జీవన శైలి. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి లేచేవాళ్ళు, ఈవినింగ్ సిక్స్ కల్లా పడుకునేవాళ్ళు. అందుకే వాళ్ళంతా హెల్తీగా ఉండేవాళ్ళు. అండ్ పంట కూడా వాళ్ళు పండించుకొని తినడం వల్ల ఒళ్ళది కూడా గట్టిపడేదన్నమాట. ఇక్కడ బియ్యం కూడా మనకి మామూలు బియ్యం కాదండి, బ్రౌన్ రైస్. అవి కూడా చాలా లావుగా ఉంటాయన్నమాట. కొంచెం తినేసరికి మనకు డైజె కడుపు నిండిపోతుంది. మార్నింగ్ గంట్ల కిచిడి. సో ఇదంతా కూడా వాళ్ళ ల్యాండ్, అవన్నీ వాళ్ళ ఉండేటటువంటి ఫ్యామిలీస్ ఉండేటటువంటి హౌజెస్. అలాగే ఆ గోశాల కూడా ఉంది దీనికి. వీళ్ళు జస్ట్ ఒక ఏదైనా బేసిక్ ఇన్ఫర్మేషన్ కోసం అనేసి ఒకే దగ్గర ఛార్జ్ అనేది ఉంచారు. ఆ ఛార్జ్ కూడా దేనికోసం అంటే ల్యాండ్లైన్ ఫోన్ ఛార్జింగ్ పెట్టడానికి అంతే. సిగ్నల్స్ కూడా ఉండవు ఇక్కడ. ఫోన్ సిగ్నల్స్ ఉండవు, నెట్ సిగ్నల్స్ ఉండవు, పవర్ ఉండదు. చక్కగా నేచర్లో బతకాలి అనుకుంటే మాత్రం ఇలాంటి ప్లేస్కి వచ్చి ఒక ఫోర్ డేస్ ఫ్యామిలీతో ఉంటే మాత్రం మనం మన జీవన శైలిని కూడా మార్చుకున్న వాళ్ళం అవుతాం. ఇప్పుడు అందరూ డైట్లలో కూడా అదే చెప్తున్నారు, ఈవినింగ్ సిక్స్ కల్లా తినేయండి, సిక్స్ కల్లా తినేయండి అని. ఇక్కడ ఫైవ్కి క్లోజ్ అయిపోతుంది, సిక్స్ థర్టీ కల్లా పడుకుండిపోవాలి, మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి లేవాలన్నమాట. ఇది ఇక్కడ ఉండేటటువంటి వీళ్ళ జీవన శైలి. సో అలా మనం కూడా మన లైఫ్ స్టైల్ని మార్చుకుంటే మాత్రం హెల్తీగా ఉండొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. మరి ఇదండి ఇవాళ వీడియో. దీని కంటిన్యూషన్ కూడా ఉంది, ఇంకా ఇక్కడ చాలా ఉంది చెప్పడానికి. సో నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. మరి ఆ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. మరి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.